నమస్తే, todays telanganaకి స్వాగతం. నేను సహస్ర. వరుస వర్షాలతో అతలాకుతలమైన సిరిసిల్ల జిల్లాలో అరుదైన దృశ్యం కనిపించింది. సాధారణంగా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకునే బీజేపీ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్, అలాగే బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ ఎదురుపడ్డారు. గంభీరావుపేట వద్ద వరదల్లో చిక్కుకున్న రైతులను రక్షించే కార్యక్రమం తర్వాత ఇద్దరు నాయకులు ఒకరినొకరు కలుసుకున్నారు. వారు కరచాలనం చేసుకుని నవ్వుతూ కొద్దిసేపు మాట్లాడుకున్నారు. ఈ సంఘటన స్థానిక ప్రజలను, ఇరువురు నాయకుల అనుచరులను ఆశ్చర్యపరిచింది. తెలంగాణ రాజకీయాల్లో ఒక అరుదైన ఘటన జరిగిందని చెప్పొచ్చు. ఈ సంఘటనతో నిత్యం ఒకరిపై ఒకరు రాజకీయ వాగ్దానాలు, గొడవలు సంధించుకునే ఈ నాయకులను వరద కలిపిందన్నమాట. బీజేపీ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్లు అనూహ్యంగా వరద ప్రాంతాల పర్యటనలు కలుసుకోవడం ఇప్పుడు ఆశ్చర్యాన్ని పరుస్తుంది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఇవాళ ఇరువురు నేతలు సిరిసిల్ల జిల్లాలో ముప్పు ప్రాంతాలను పరిశీలించారు. వారిద్దరు ఒకే చోటు కలుసుకొని ఆప్యాయంగా పలకరించుకున్నారు. సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల ఎగువ మానేరు జలాశయం వద్ద చిక్కుకున్న 5 రైతులను హెలికాప్టర్ సహాయంతో ఇవాళ రెస్క్యూ చేశారు. ఈ విషయం తెలుసుకున్న బండి సంజయ్ బాధితులను పరామర్శించడానికి అక్కడికి చేరుకున్నారు. రైతులు సురక్షితంగా బయటపడిన తర్వాత వారితో మాట్లాడిన తిరిగి వెళ్తుండగా అదే సమయంలో కేటీఆర్ కూడా ఎగువ మానేరు జలాశయం వద్దకు వచ్చారు. తెలంగాణ విస్తారంగా కురిసిన వర్షాలు పలు జిల్లాలను అతలాకుతలం చేశాయి. సిరిసిల్లలోని అనేక వందల ఇళ్లు నీట మునిగాయి, పంటలు నష్టపోయారు. అంతేకాకుండా రహదారులు మొత్తం కూడా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో వరద బాధితులను పరామర్శించడానికి స్థానిక MLA, BRS working president KTR గురువారం సిరిసిల్ల చేరుకున్నారు. మల్లారెడ్డిపేటలో వరద నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులు, ప్రజలు వారు ఎదుర్కొంటున్న కష్టాలను కేటీఆర్కు వివరించారు. బాధితులకు ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని కోరుతూ పంట నష్టానికి ఎకరాకు 25,000 చొప్పున, మరణించిన కుటుంబాలకు 25 లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక మరి ఈ అరుదైన సందర్భంలో ఇద్దరు నేతలు ఒకరినొకరు ఎదురుపడడం అనేది నిత్యం రాజకీయ విమర్శలు చేసుకునేవారు కావడం వల్ల అక్కడున్న వారంతా చాలా ఆసక్తిగా చూశారు. అయితే వారి అంచనాలను తారుమారు చేస్తూ బండి సంజయ్, కేటీఆర్ చేతులు కలుపుకొని నవ్వుతూ ఆప్యాయంగా పలకరించుకున్నారు. కాసేపు మాట్లాడుకున్నారు. ఈ దృశ్యం చూసిన ఇరు పార్టీల కార్యకర్తలు, అభిమానులు తమ నేతలకు జై అంటూ నినాదాలు చేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. వరద కలిపిన బంధం అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఈ సంఘటన రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ ప్రజలకు కష్టం వచ్చినప్పుడు అందరూ ఐక్యంగా ఉంటారని మరోసారి రుజువు చేసింది. ఇక అదే సమయంలో వరద ప్రాంతంలో పర్యటించడానికి కేంద్ర మంత్రి, బీజేపీ ఎంపీ బండి సంజయ్ కూడా సిరిసిల్లలో పర్యటించారు. ఇద్దరు యాదృచ్ఛికంగా ఎదురవ్వడం, క్షణాల్లోనే ఇద్దరు మర్యాదపూర్వకంగా కరచాలనం చేసుకోవడం అక్కడ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎప్పుడూ ఒకరిపై ఒకరు రాజకీయంగా తిట్టుకునే, దూషించుకునే వీరిద్దరు కూడా వరదల ముందు రాజకీయాలను పక్కన పెట్టి కలిసిన తీరు ఒక ప్రత్యేక దృశ్యంగా నిలిచింది. మరి ఇంతకీ ఈ దృశ్యం మీరు చూసారా? చూడకపోతే చూసేయండి.